Hello friends, good morning. నిన్నైతే ఒక డోరీ అయితే స్టిచ్ చేశానండి. యాక్చువల్గా అయితే మామూలుగా నేను ఇది బుక్ చేయకముందు ఈ లూప్ టర్నర్ అంటారు దీన్ని, మీషోలో బుక్ చేశానండి. మీకు ఆల్రెడీ ఒక వీడియో రూపంలో చూపించాను కదా. అయితే ఇది బుక్ చేయకముందు నేను సూదితోటే లాగేదాన్ని. కొంచెం రఫ్గా ఉన్న క్లాత్లు ఉన్నాయనుకోండి సరిగ్గా వచ్చేది కాదు, సన్నగానే వచ్చేది కానీ చాలా ఇబ్బంది పడేదాన్ని. స్మూత్గా ఉన్న క్లాత్లు అయితే వచ్చేసి, కానీ ఇది అలా కాదండి. ఈ మధ్యన నేను థ్రెడ్స్ పెట్టట్లేదు కదా, వీళ్ళు పెట్టమన్నారు. సో దీనికోసం అయితే నేను సన్నగా కుట్టాలి అంటే ఇది వచ్చేసి కట్ వరకు ఫుల్ బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ ఇస్తున్నాను. అలాంటప్పుడు లావుగా ఉంటే ఫినిషింగ్ మొత్తం పోతుంది, సన్నగా కావాలి బాగా. అందుకని చెప్పేసి ఇంకా లూప్ టర్నర్ తోటి అయితే కుట్టానండి. ఈసారి ఎంత బాగా వచ్చిందంటే అసలు ఇబ్బందే కలగలేదు. మధ్యలో ఆగిపోయినా కూడా మళ్ళీ మనం టర్నర్ పెట్టుకుని లాగితే వచ్చేసింది తెలుసా. నేను ఒక్కసారిగా అయితే షాక్ అయిపోయాను. అదే దారంతో అనుకోండి అస్సలు రాదండి, ఎంత ఇబ్బంది పడేదానో. ఎప్పుడైనా దారం తెగిపోయింది అనుకోండి మిడిల్లో ఉన్నప్పుడు ఇంకంతే, అది అయిపోయినట్టు. ఇంకా మళ్ళీ ఇంకో పీస్ తీయటమో లేకపోతే దాన్ని లాగడమో నానా తిప్పలు పడేదాన్ని. కానీ ఇది మధ్యలో ఆగిపోయింది. యాక్చువల్గా గట్టిగా లాగేసరికి అది లూప్ టర్నర్కున్న క్లాత్ ఊడిపోయి ఆగిపోయింది. ఎలాగ ఏంటి అని ఆలోచించాను కొంచెంసేపు. మళ్ళీ లోపలికి తీసుకెళ్ళి మళ్ళీ అలాగే మనం ఎలాగైతే థ్రెడ్లు లాగుతామో అలాగే లాగినట్టు క్లాత్లు లాగితే మళ్ళీ వచ్చేసింది. సో నాకైతే ఒక్కసారిగా అయితే చాలా చాలా యూస్ఫుల్ అయింది. చాలామంది అనుకుంటారు మీరు కాస్ట్ ఎక్కువ పెట్టేశారు మీషోలో, బయట అయితే చాలా తక్కువే దొరుకుతుందని. దొరకని వస్తువుని మనం తీసుకుంటే తప్పలేదండి. ఎంతైనా చిన్న వస్తువులు ఎప్పుడూ కూడా ఆన్లైన్లో ఎక్కువ రేటే ఉంటాయి, అది నాకు తెలుసు. ఎందుకంటే నేను ఆన్లైన్లో బుక్ చేయడంలో ఫస్ట్ అనమాట. మా వారు చెప్పాను కదా మీతోటి, ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు బయటంతా లాక్డౌన్ టైం ఉన్నప్పుడు మొత్తం కూడా అక్కడ నుంచి ఆయన ఆర్డర్ చేసేవారు. అంటే అమెజాన్లో ఆర్డర్ చేసేసి బిల్ అంతా పే చేస్తే నా దగ్గరికి వచ్చేసేది, లేదంటే నేనే బుక్ చేసుకునేది అనమాట. అది అప్పటి నుంచి నాకు బాగా అలవాటైపోయింది. టైం సేవ్ అవుతుంది, మనీ అంటారా కొన్ని వాటికి బెనిఫిట్ అండి, చిన్న చిన్న వస్తువులకి మాత్రం బెనిఫిట్ కాదు, లాసే, కానీ టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు నేను వెళ్ళి 2-3 ప్లేస్లు అడిగాను, పిక్ తీసుకెళ్ళి అమెజాన్లో సెర్చ్ చేస్తే వచ్చింది. ఈ పిక్ స్నాప్షాట్ తీసుకెళ్ళి అడిగితే ఎవరు అడిగినా లేదన్నారు. మేబీ ఇంకో కొంచెం ముందు వెళ్తే ఉంటుందేమో, ఇంకా అంత దూరం ఎందుకులే, ఇంకా నేను ఒక్కదాన్ని వెళ్ళలేను అంటే మన స్కూటీ మీద వెళ్ళాలన్నమాట, మెయిన్ రోడ్ మీద నుంచి వెళ్ళాలి, ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఆన్లైన్ బుక్ చేస్తే కొంచెం కాస్ట్ ఎక్కువే అనిపించింది, నాకు కూడా తెలుసు ఎక్కువే అని. సరే ఎన్నో ఖర్చు పెడుతున్నాం, యూస్ఫుల్ అయ్యే ఐటెం కోసం ఒక 20 రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టినా పర్లేదు అనిపించింది. కానీ ఫస్ట్ మీకు చూపించాను కదా ఫస్ట్ వీడియోలో కొంచెం ఇబ్బంది పడ్డానని, తర్వాత అలవాటైపోయింది. ఇప్పుడు ఇది మూడోసారి అండి, ఫస్ట్ టైం రఫ్గున్న క్లాత్ని సన్నగా తిప్పడం అనేది లూప్ టర్నర్ తోటి. థ్రెడ్ సూదిలో దారం ఎక్కించేసి లాగేదాన్ని, మధ్యలో ఊడిపోయేది ఒక్కొక్కసారి. మొత్తం మీద అయితే నాకు ఇది చాలా చాలా బెనిఫిట్ అయిపోయింది. చూడండి, నేను ఆల్రెడీ ఒక స్టిచ్ వేశాను, ఇంకా ఒక స్టిచ్ పక్కకు వేస్తున్నాను లోపలికి, ఇంకా సన్నగా రావడానికి. సో చూడండి ఎంత సన్నగా రావడానికి వేస్తున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేస్తున్నాను, పక్కన ఎక్కువ లావున్నా కూడా తిరగదు కదా. 2 పీసెస్ అయితే చేసేసాను.
పక్కన ఇలాగ నీట్గా కట్ చేస్తున్నాను. మళ్ళీ లావు ఉన్నా కూడా మనకి అంత ఈజీగా రాదు, అసలే రఫ్గా ఉంది క్లాత్, స్మూత్గా లేదు. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ కూడా నీట్గా రెండో దాన్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇదంతా కూడా నేను హ్యాండ్స్ కటింగ్ మన ఛానల్లో పెట్టానండి, స్టిచ్చింగ్ ఛానల్లో హ్యాండ్స్ చాలా ఈజీ మెథడ్లో చూపించాను. ఎవరైనా చూడకపోతే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అంటే టైలరింగ్ అనేది ఒక మహిళ హక్కు అనమాట. హక్కులో మనకి ఎన్ని హక్కులు ఉంటాయో అందులో ఇది ఒక హక్కుగా మనం ఫీల్ అవ్వాలి. బయటికి వెళ్ళి చిన్న చిన్న వాటి మీద ఆధారపడడం కన్నా అట్లీస్ట్ మనం కుట్టుకుంటే ఫ్యాషన్ అండి అది. అదొక ఫ్యాషన్ కూడా కాదు, ప్యాషన్గా ఫీల్ అవ్వాలి మనం. మనల్ని నలుగురు ఎలా అంటారంటే, ఇప్పుడు నేను ఒక 2 డేస్లో 3 డేస్లో ఊరు వెళ్తున్నాను, చుట్టాల అబ్బాయి మ్యారేజ్ ఉంది, మా మేనత్త కొడుకుది. సో అప్పుడు అక్కడ నేను వేసుకున్న బ్లౌజులు అవన్నీ చూసి నిజంగా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఓకే, తను ఇలాగా టైలరింగ్ చేస్తుంది, యూట్యూబ్లో చూసి నేర్చుకుందంట, యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసింది. ఆల్రెడీ చాలామంది అనుకుంటున్నారండి మా రిలేటివ్స్ అందరూ కూడా, ఇంట్లో ఉండి ఖాళీగా లేకుండా మంచిగా జాబ్ లాగా చేసుకుంటుందని. వీటి గురించి కాదు, ఫస్ట్ మీరు బ్లౌజులు మీరు కుట్టుకుని వెళ్ళి అలాగా రిలేటివ్స్ ముందు దగ్గరుంటే ఎంత మనకి క్రేజీగా ఉంటుంది చెప్పండి. అదొక స్టేటస్ అనమాట, రెస్పెక్ట్, స్టేటస్ అవన్నీ ఉంటాయి మనకి. అలా ఆలోచించాలి. ఏమి చేయకుండా ఉండేదానికన్నా ఏదో ఒకటి చేస్తేనే మన గౌరవం ఉంటుంది నలుగురిలో కూడా. చూడండి ఇప్పుడు ఇలా తీసేసేయండి. నాకు ఇద్దరు పిల్లలతోటి కుదరట్లేదని జాబ్ మానేశాను. ఇంత చదువుకుని ఖాళీగా ఇంట్లో ఉండడం ఎందుకని చిన్నగా స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఏముంది, జాబ్ చేసే వాళ్ళే నా పనే బాగుందని రేంజ్కి అయితే ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. అంత అవసరం లేదు మీకు, మీకు ఇంట్రెస్ట్ లేకపోతే జస్ట్ మీవి మీవన్నా కుట్టుకోండి సరిపోతుంది అంతే. నలుగురిలో మంచి పేరు వస్తుంది, మీ అత్తగారు కూడా మెచ్చుకుంటారు మిమ్మల్ని, ఎంత బాగా కుట్టుకుంటుందో తనవి తను, బయటకి అమౌంట్ అనేది వెళ్లకుండా సేవ్ చేస్తున్నట్టు ఒక అది ఉంటుంది అనమాట. చూడండి ఎంత సన్నగా వచ్చేసిందో. ఇప్పుడు సింపుల్గా డిజైన్ చేసేస్తున్నాను. ఇలాగా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. దీనంతా కూడా నేను స్టిచ్చింగ్ ఛానల్ చెప్తాలేండి. సో ఇప్పుడు చూడండి సింపుల్గా అయిపోయింది. యాక్చువల్గా ఇంకా ఎక్కువ పెడదాం అనుకున్నాను గ్రాండ్గా, కానీ క్లాత్ లేదు, ఉన్న దాంట్లో సింపుల్గా చేశాను. ఇదంతా అయ్యేసరికి టైం అయిందండి. ఇంకా మా వారు వచ్చారు, కొద్దిగా నెయ్యి ఉంటే మా అత్తయ్య గారు సున్నుండల పౌడర్ ఇచ్చారు మన సంక్రాంతికి వెళ్ళినప్పుడు, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కొంచెం కొంచెం కలుపుకుని చేసుకుంటున్నామండి. ఒకేసారి కలిపేసినా కూడా ఎవరు ఎక్కువ తినరు, మధ్యలో గ్యాప్ ఇవ్వాలన్నమాట. గ్యాప్ ఇస్తే తింటారు. అయినా నెయ్యి కూడా లేదు, బయట నుంచి తెచ్చిన నెయ్యి అంత టేస్టీగా ఉండదు. సో నేను నెయ్యి చేసినప్పుడల్లా కొంచెం కొంచెం ఒక 10-15 చేసి పెడుతున్నాను. నాకు రాదు, ఆయన చేస్తారు. అలా చేసుకుంటేనే బెస్ట్ అండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది, పాడైపోదు. కొంచెం ఎక్కువ చేసేసుకున్నాం అనుకోండి బోరు కొడుతుంది తిని తిని. అప్పుడు 10 అప్పుడు 10 చేసుకున్నాం అనుకోండి మంచి టేస్ట్ కూడా ఉంటాయి. మళ్ళీ మధ్యలో ఒక 1 వీక్ గ్యాప్ ఇచ్చి అంతలోపు నాకు ఇంకొక నెయ్యి అవుతుంది, మళ్ళీ చేస్తాను అలా అనమాట. అలా చేసుకుంటే మనకి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, బోరు కూడా కొట్టదు ఏ ఐటమ్ అన్నా సరే.
ఇదంతా కలిపేసి ఉండలు చేస్తారు. అంతలోపు నేనైతే వంట చేసేస్తున్నాను. ఆమ్లెట్, ఇది ఈవినింగ్ అండి, ఈవినింగ్ వ్లాగు. నిన్న కొంచెం కర్రీ ఉంటే ఆమ్లెట్లు వేసాను. ఇంక ఈరోజు సాటర్డే కదా, నాన్ వెజ్ అయితే తినము. రేపు సండే ప్లాన్ చూడాలి. రేపు మా మ్యారేజ్ డే. మీకు నా మ్యారేజ్ ఆల్బమ్ చూపిస్తాను మీకు రేపు. బయటకు వెళ్దాం అనుకున్నాం కానీ మళ్ళీ మ్యారేజ్కి వెళ్ళాలి కదా, లీవ్స్ ఇవ్వనని చెప్పారు. అంతకంటే ముందే మేము ఒక 1 వీక్ లీవ్ పెట్టాం కదా ఊరు వెళ్ళటానికి సంక్రాంతికి, అందుకని చెప్పేసి మళ్ళీ అన్ని లీవులు ఇవ్వరు అన్నారు. అందుకని చెప్పేసి ఇంకా బయటికి వెళ్ళట్లేదండి. యాక్చువల్గా వరంగల్ ప్లాన్ ఉంది, మంచిగా 1000 స్తంభాలు కూడా అవన్నీ చూసొద్దాం. ఎలాగో సాటర్డే సండే నీకు ఆఫ్ ఉంటుంది కదా, ఇంకొక రోజు లీవ్ తీసుకుందాం అనుకుంటే మ్యారేజ్ వచ్చింది కదా, మళ్ళీ ఈసారి నెక్స్ట్ టైం చూడాలి, లేదంటే ఇంకెప్పటికప్పుడు ప్లాన్ వేసుకోవాలి. కంపల్సరిగా మ్యారేజ్కి అయితే ఒక విజిటింగ్ అయితే ఉంటుంది, టెంపుల్ విజిటింగ్. ఇంకెక్కడికి వెళ్ళాం, ఖచ్చితంగా ఒక టెంపుల్ అయితే ఉంటుంది. ఈసారే కొంచెం లాంగ్ మేము బయటకు వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి కుదరలేదు, అంటే ఊరు వెళ్ళాలి కాబట్టి. ఇంకా చూడు మా ఊరు చూడండి, మధ్యలో అక్కడి నుంచి వెళ్తున్నారు, వెళ్ళేసరికి మధ్యలో నలిపేస్తున్నారు చూడండి.
ఇంతకీ మా వోడు ప్లేట్ తెచ్చుకుంటానికి వెళ్ళాడనమాట, ఒక లడ్డు పెట్టమని. వెళ్ళేది అక్కడ మంచం పై నుంచి వెళ్ళొచ్చు కదా.
ఆడుకుంటారండి బాగా. వాళ్ళ డాడీని వెనకాల నుంచి వెళ్ళారు, శుభ్రంగా నలిపి పాడేశారు వాళ్ళ డాడీ. వాళ్ళ డాడీ ఉంటే బాగా యాక్టివ్గా ఉంటారు, నేనుంటే లాడ్ ఎక్కువ, బాగా సతాయిస్తారు. వాళ్ళ డాడీ అంటే రెస్పెక్ట్, లవ్, చెప్పింది వింటారు. కానీ నేను చెప్పింది వినరు, నాతో ఆడుకుంటారు రివర్స్. ఇంకా మార్నింగ్ అయింది, మార్నింగ్ అయ్యేసరికి ఇంకా యాజ్ యూజువల్గా పనులు ఏముంటాయి చెప్పండి మన ఆడవాళ్ళకి, వంటిల్లే కదా. లేవగానే దేవుడి మందిరంలో దేవుడిని తలుచుకుని స్టార్ట్ చేసుకోవాలి పనులు. సో ఇడ్లీలు ఈరోజు, దానికి సంబంధించిన చట్నీ కూడా చేయాలి. ఒక వాయి అయితే ఎక్కువ తక్కువ మాకు. కర్రీ వచ్చేసి ఏమీ లేదండి, సాటర్డే కదా, ఆఫీస్ ఉందంట, వెళ్ళిపోయారు. అక్కడ వాళ్ళే పెడతారండి, సాటర్డే ఆఫీస్ ఉంటే కంపెనీ వాళ్ళదే అనమాట. ఇంకా నాకు కూడా మళ్ళీ కూరలు చేయాలా, మన వాళ్ళు కూరలు చేసినా కూడా మా పిల్లలు తినరు, అందుకని చెప్పేసి లైట్గా బిర్యానీ టైప్లో చేసేస్తున్నాను. అంటే కొంచెం పోపన్నం లాగా, మరీ వైట్గా కాకుండా కొంచెం కమ్మగా. ఒక ఆలు ఉంది, క్యారెట్లు ఉన్నాయి, అందులో కొద్దిగా లవంగం అవన్నీ వేసేసామనుకోండి, ఆటోమేటిక్గా బిర్యానీ ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది. స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. రైస్ కూడా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. 1 గ్లాసు కొద్దిగా నెయ్యి వేసాను. నెయ్యి వేస్తే కమ్మగా ఉంటుందండి నెయ్యి వేస్తే. కొంచెం ఆయిల్ వేసేసి ఫస్ట్ వచ్చేసి ఆనియన్స్ ఫ్రై చేస్తాను. ఫ్రైడ్ ఆనియన్స్ లాగా అయిపోవాలి బాగా. ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తాను. ఎక్కువ ఫ్రై అవ్వాలండి పచ్చిమిరపకాయలు, అప్పుడే కారం అనేది ఉండదు. తక్కువ ఫ్రై అయితే కారం ఉంటుంది, పిల్లలు తినరు, అప్పుడు అదంతా నేనే తినాలి. సో కాబట్టి నేనైతే రెండు కలిపి ఫ్రై చేస్తున్నాను. ఇదంతా ఫ్రై అయిన తర్వాత చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోవాలంటే మొత్తం కూడా ఫ్రైడ్ ఆనియన్స్ టైప్లో అయిపోవాలి. ఈసారి అయితే ఊరు వెళ్తే ఏం vlogs పోస్ట్ చేయనండి, ఎందుకంటే వేరే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, వాళ్ళే పోస్ట్ చేస్తే అంత బాగోదు. ఏమైనా పోస్ట్ చేస్తే షార్ట్స్ కింద పోస్ట్ చేస్తాను అంతే. నేను వడ్డానం కొనుక్కున్నాను, మీకుతో చూపిస్తాను వేసుకున్న తర్వాత, రేపు వేసుకుంటాను కదా. అది వచ్చేసి 1 గ్రాము గోల్డ్లో కొనుక్కున్నానండి. 1 ఇయర్ గ్యారంటీ ఇచ్చారు. ఇంకా తర్వాత వచ్చేసి కొంచెము ఇవన్నీ ఏమేమి వేసాను ఇప్పుడు నేను, ఆకు, చెక్క, మొగ్గ, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత వచ్చేసి ఆలు, క్యారెట్, అంతే. ఇంకా అంతకుమించి ఎక్కువ వేయకూడదు. వేయొచ్చు కానీ తినరు కదా, తినలేనప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే చేద్దామని చెప్పేసి చేశాను అనమాట. ఇలా మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి ఇలాగా. తర్వాత ఒక గ్లాసుడు కదా, 2 గ్లాసులు వాటర్ వేసి 2.25 వేస్తున్నాను, ఎందుకంటే నార్మల్ రైస్ కదా, నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి. సో ఇది అయిపోయింది. కొంచెం సాల్ట్ వేసేసి కలిపేసి బాగా మరిగిన తర్వాత అంతలోపు దీంట్లోకి గ్రేవీ చేస్తున్నానండి. నేను మామూలుగా తినలేను, పిల్లలు తింటారు కానీ ఎందుకులే గ్రేవీ చేద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. గ్రేవీ కోసం నేను ఏం చేస్తున్నానంటే పల్లీలు, పచ్చిమిరపకాయలు ఫ్రై చేస్తాను. అది అయిపోయిన తర్వాత జీడిపప్పు వేస్తాను. జీడిపప్పుతో చేస్తే బాగుంటుంది. ఉల్లిపాయ వేయాలి. ఉల్లిపాయ బాగా మగ్గబెట్టేసుకోవాలి. ఉల్లిపాయ మగ్గబెట్టేసుకున్న తర్వాత మనకి జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకుని మిక్సీ పట్టేసుకుని మళ్ళీ కొంచెం కర్రీలా చేసుకుంటే అయిపోతుంది, ఇంకేం అవసరం లేదు, బాగుంటుంది టేస్ట్ అనేది. తర్వాత వచ్చేసి ప్రిన్సెస్ కట్ల బ్లౌజులు 2 ఉన్నాయండి. మన వాళ్ళకి ఇప్పుడే వీడియో పెట్టాను, ప్రిన్సెస్ కట్ వీడియో 11 o'clockకి రిలీజ్ అవుతుంది ఆ వీడియో అనేది. అన్ని సైజుల వాళ్ళకి ఎంత ప్రిన్సెస్ కట్ విడ్త్ తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి అనేది మన ఛానల్లో చాలా క్లియర్గా ఉంది. అంటే ఒక పేపర్ మీద కన్నా ఒక బ్లౌజ్ పీస్ మీద చూపిస్తే కొంచెం వాళ్ళు ఇంట్రెస్ట్గా చూస్తారు కదా, పేపర్ మీద అయితే ఇంట్రెస్ట్గా చూడరండి. ఇలా మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి నేను ఎలాగైతే ఫ్రై చేశానో అలాగా. ఇంకోటి వచ్చేసి మీరు ఖచ్చితంగా తీసుకోండి, మీరు టైలర్ అయినా కాకపోయినా కూడా లూప్ టర్నర్ తీసుకుంటే లూప్ టర్నర్ అని కొట్టండి. టైలరింగ్ టూల్స్ లూప్ టర్నర్ అని మీరు మీషోలో కొడితే సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది. అప్పుడు మీరు బుక్ చేసుకోవచ్చు. కాస్ట్ అంటారా, ఎన్నో ఖర్చు పెడుతున్నాం. మీరు ఇంటి దగ్గర ఉంటే తీసుకోండి, ప్రాబ్లం లేదు. 50 అన్నారు, కొంతమంది 70 అన్నారు, కొంతమంది 30 అన్నారు. క్వాలిటీస్ ఉంటాయండి. అక్కడ హుక్ ఉంటుందన్నమాట. ఆ హుక్ కానీ ఇరిగిందంటే మళ్ళీ దేనికి పనికిరాదు. కాబట్టి మీరు క్వాలిటీ తీసుకుంటే హుక్ అనేది ఇరగదు. నేనైతే ఎంత గట్టిగా లాగినా కూడా, ఇప్పుడు నేను రఫ్గా ఉన్న క్లాత్ని లాగాను కదా, మధ్య మధ్యలో ఆగిపోయింది, మళ్ళీ వచ్చింది, అంత గట్టిగా ఉందన్నమాట ఆ హుక్ అనేది. కాబట్టి మీరు తక్కువ రేటు కొనుక్కున్నారనుకోండి, ఆ హుక్ అనేది ఇరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి కొంచెం మంచి క్వాలిటీ కొనుక్కోండి. అయితే నేను ఇంకా చూస్తున్నాను, మగ్గం వర్క్ సంబంధించిన మెటీరియల్స్ ఆన్లైన్లో బుక్ చేయాలా లేదంటే బయట కొనాలా అని ఆలోచిస్తున్నాను. అన్నీ దొరుకుతాయి అంటారా షాపులో? ఒక షాప్కి వెళ్ళి అడగాలండి. అడిగి అసలు ముందు ప్లాన్ వేసుకోవాలి. నేను ఊరి నుంచి వచ్చిన తర్వాత ఒక బ్లౌజ్ తీసుకోవాలి. ఎందుకంటే పట్టు శారీస్ మీద ఉన్న బ్లౌజులన్నీ కూడా పెళ్ళి అయిన కొత్తలో బ్లౌజులన్నీ కూడా పైకి వెళ్ళిపోయినాయి. షోల్డర్ పెరిగింది నాకు, బాడీ ఏం పెరగలేదు కానీ షోల్డర్ పెరిగింది. దానివల్ల బ్లౌజులు బాగా ఫిట్ అవ్వట్లేదు. కాబట్టి నేను బ్లౌజులు కుట్టుకోవాలి. బ్లౌజులు కుట్టుకోవాలంటే ఇన్నాళ్ళు ఎందుకు ఆలోచించానంటే మళ్ళీ వర్క్ చేయించుకోవాలి, మళ్ళీ మనీ చూసుకోవాలి కదా అని ఆలోచించాను. ఇంక ఇప్పటి నుంచి నేనే చేసుకుంటానండి, కొంచెం గ్రాండ్గా చేసేసుకుంటాను, లేట్ అయినా పర్లేదు, మెల్లమెల్లగా చేసేసుకుంటాను. బయట 2000 3000 ఇచ్చే కన్నా ఆ మనీ అనేది సేవ్ అవుతాయి కదా, అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం చేసుకుంటే ఇది మొత్తం కూడా కొంచెం మనం దద్దోజు అవన్నీ కూడా మెటీరియల్స్ ఎక్కడ దొరుకుతాయో చూడాలి. ఫస్ట్ మా ఇంటి సరౌండింగ్ ఏరియాలో దొరికితే తీసుకుంటాను, లేదంటే ఇంకా మీషోలో బుక్ చేసుకుంటాను. మీషోలో కూడా బాగానే వస్తున్నాయి, కానీ సూది కావాలి, సన్నగా ఉండాలన్నమాట సూది. పిల్లల్ని ఈరోజు ట్యూషన్లో దింపేసి వెళ్ళాలి. ఒకసారి షాప్కి వెళ్ళి చూస్తాను, అడిగేస్తే ఒక పని అయిపోతుంది. ఇదిగోండి ఫ్రై అయిపోయిన దగ్గర దాన్ని మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేసి కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి వేసి దీంట్లో ఆవాలు అవన్నీ వేసుకోవాలన్నమాట. ఆవాలు వేసుకోవాలి, ఇంకా వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కరివేపాకు వేసుకోవాలి. ఆవాలు మర్చిపోయాను నేను, కరివేపాకు కూడా మర్చిపోయాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన అంతా పోయే వరకు ఫ్రై చేసేసుకుని ముందుగా మనం రెడీ చేసుకున్న ఈ గ్రేవీ ఉంటుంది కదా, దీన్ని కూడా వేసేసుకుని కారం వేసుకోవాలి. లాస్ట్లో కారం వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఉడకపెట్టేసుకోవాలి. మొత్తం ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది, అంటే దింపేసుకుంటే అయిపోతుంది. నిన్న ఈ 2 డేస్ అయితే బిజీ అండి నేనైతే నిజం చెప్పాలంటే. ఇప్పుడు నేను ఇవ్వాల్సిన బ్లౌజులన్నీ కట్ చేసుకుని ఈ 2 రోజులు 3 రోజులు ఊరు వెళ్తాం కదా, దానికి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేయాలి కాబట్టి బిజీగా ఉంటాను. అందుకనే నేను ఈ వీడియోస్ వ్లాగ్ సంబంధించిన వీడియోస్ కొంచెం లేట్గా తీస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా ఊరు వెళ్తే మాత్రం మేబీ వస్తాయో రావో తెలియదు వీడియోస్ అనేవి, ఎందుకంటే మనకు అక్కడ వైఫై ఉండదు కదా, ఉన్న డేటానే అడ్జస్ట్ చేయాలి. చూడాలి ఏమవుతుందేమో. షార్ట్ వీడియోస్ అయితే పెడతాను, ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఉంటుందండి లాంగ్ వీడియో అయినా సరే, ఎక్కువ పెట్టను, 5 నిమిషాల కంటే ఎక్కువ పెట్టను. చూడండి మొత్తం కూడా ఇలాగా.
వాటర్ వేసేసేయండి. వాటర్ వేసేసి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల తర్వాత వస్తే అయిపోతుంది ఇది కూడా. ఇప్పుడు నాకు నెక్స్ట్ ఆ బిర్యానీ కూడా చూసుకోవాలి, ఆ బిర్యానీ అయిందో లేదో. దమ్ పెట్టాను. సో దీన్ని మూత పెట్టేస్తాను బాగా కలిపేసి. కొంచెం ఉప్పు వేస్తున్నాను. కారం అయితే బాగానే ఉంది. సో దీన్ని పక్కన పెట్టేసి మూత పెట్టేస్తా. అంతలోపు ఇది రెడీ అయిపోతుంది. నా బిర్యానీ ఏమైందో చూడాలి. నార్మల్ రైస్తో చేస్తాను ఎప్పుడు కూడా, ఓన్లీ మా హస్బెండ్ కావాలంటేనే బాస్మతి రైస్. సో అయిపోయిందండి, కొంచెం ఉంది తడి, దమ్ పెట్టేసి అయిపోతుందండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీరు కూడా బుక్ చేసుకోండి, బాగుంది.